ఈరోజు రాశిఫలం జనవరి 11, 2026. 12 రాసుల వారికి వేర్వేరు రాసులుగా ఉంటాయి. కొందరు తమ ఉద్యోగాలు మరియు వ్యాపారాలలో విజయం సాధించడానికి సిద్ధంగా ఉన్నారు. మరికొందరు ఖర్చులు, ఒత్తిడి మరియు తొందరపాటును నివారించమని సలహా ఇస్తారు. గ్రహాల కదలికలు ప్రేమ జీవితం, వైవాహిక సంబంధాలు, ఆరోగ్యం మరియు ఆర్థిక స్థితి అనే ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తాయి. ఈ రోజు మేషం, కర్కాటకం మరియు మకర రాసులకు శుభసూచకం, అయితే సింహ, తుల మరియు కుంభ రాసుల వారు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది. ఈరోజు పూర్తి జాతకచక్రాన్ని చదివి ఏ రాసులు అవకాశాలతో నిండి ఉన్నాయో మరియు ఎవరు జాగ్రత్తగా ఉండాలో అర్థం చేసుకోండి. గ్రహాలు మరియు నక్షత్రాల కదలిక కారణంగా జనవరి 11 అనేక రాసులకు ప్రత్యేక రోజు అవుతుంది. నేటి జాతకం కెరీర్, డబ్బు, ప్రేమ మరియు కుటుంబ జీవితానికి సంబంధించిన ముఖ్యమైన సూచనలను అందిస్తుంది. కొందరు తమ కృషికి ప్రతిఫలాలను పొందుతారు. మరికొందరు సంయమనం మరియు ఓర్పుతో ముందుకు సాగాలి. ఈరోజు తీసుకునే నిర్ణయాలు రాబోయే రోజుల దిశను నిర్ణయించగలవు. జాతకాలు మనకు సంభావ్య అవకాశాల గురించి తెలియజేయడమే కాకుండా రాబోయే సవాళ్ల గురించి కూడా హెచ్చరిస్తాయి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారంలో ఉన్నా, లేదా చదువులు మరియు సంబంధాల గురించి ఆందోళన చెందుతున్నా, ఈ రోజు ఎవరు అనుకూలంగా ఉన్నారో మరియు ఎవరు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజు జాతకాన్ని ప్రారంభిద్దాం. మేషం. నేటి జాతకం. మేష రాశి వారికి ఈ రోజు చాలా మంచి మరియు శుభప్రదమైన రోజు అవుతుంది. పనిలో పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు వారి సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల నుండి మద్దతు లభిస్తుంది. ఈ రోజు మీకు చాలా ప్రయోజనకరమైన రోజు అవుతుంది. శుభవార్త వస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి ఈ రోజు మంచి ఒప్పందం కుదుర్చుకోవచ్చు. అయితే మీరు ఈ రోజు మీ ఖర్చులను నియంత్రించుకోవాలి. ఆరోగ్యం మునుపటి రోజుల కంటే మెరుగ్గా ఉంటుంది. ప్రేమ సంబంధాలు బలంగా ఉంటాయి. వృషభం. నేటి జాతకం. వృషభం చాలా మిశ్రమ రోజును కలిగి ఉంటుంది. మీరు మీ ప్రణాళికల ప్రయోజనాలను పొందుతారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ రోజు కొన్ని శుభవార్తలను తీసుకురావచ్చు. మీరు సహోద్యోగుల నుండి మంచి మద్దతు పొందుతారు. కొత్త వ్యాపారాలను ప్రారంభించాలని ప్లాన్ చేస్తున్న వారు కొంత ఓపిక మరియు సంయమనం పాటించాలి.
వాహనాల కోసం డబ్బు ఖర్చు చేయవచ్చు లేదా మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వవచ్చు. వివాహ జీవితం సంతోషంగా మరియు ప్రేమతో నిండి ఉంటుంది, కానీ మీ ప్రేమికుడితో కొంత వివాదం ఉండవచ్చు. మిథున రాశి. ఈరోజు జాతకం మిథున రాశి వారికి ఈరోజు చాలా అనుకూలమైన రోజు. పనిలో విజయం సాధిస్తారు మరియు అసంపూర్ణమైన పనులు త్వరగా పూర్తవుతాయి. మీరు మీ అన్ని బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించడంలో విజయం సాధిస్తారు. పనిలో మీ ప్రభావం మరియు గౌరవం పెరుగుతుంది. మీరు ఈరోజు అతి ఉత్సాహాన్ని నివారించాలి మరియు ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి. మీరు అలసట మరియు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవచ్చు. ఈరోజు మీరు దూరపు బంధువులను కలవవచ్చు. కర్కాటక రాశి. ఈరోజు జాతకం కర్కాటక రాశి వారికి ఈరోజు చాలా మంచి రోజు. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. పనిలో మీ ప్రభావం మరియు గౌరవం పెరుగుతుంది. ఎక్కడో డబ్బు చిక్కుకున్న వారు ఈరోజు దాన్ని తిరిగి పొందవచ్చు. మీరు ఈరోజు వ్యాపారంలో మంచి ఒప్పందాన్ని పొందవచ్చు. విద్య మరియు బోధనలో పాల్గొన్న వారికి ఈరోజు చాలా మంచి రోజు. మీరు మతపరమైన కార్యకలాపాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో మీరు మీ భాగస్వామి నుండి సమృద్ధిగా ప్రేమ మరియు బహుమతులు పొందవచ్చు. సింహం. నేటి జాతకం ఆదివారం సింహరాశి వారికి మిశ్రమ రోజు. మీరు ఈరోజు కొంత గందరగోళాన్ని ఎదుర్కోవచ్చు. ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండాలి. రాజకీయ, సామాజిక విషయాల్లో మీరు గౌరవం పొందుతారు. మీ పెద్దలు, సీనియర్ల పట్ల ప్రత్యేక గౌరవం చూపాలి. మీ అత్తమామల నుండి మంచి అవకాశం గురించి మీరు వినవచ్చు. కన్య. ఈరోజు జాతకం. కన్యరాశి వారు ఈరోజు ఆర్థికంగా చాలా మెరుగ్గా ఉంటారు. ఏ రకమైన వ్యాపారంలోనైనా నిమగ్నమైన వారు మంచి ఆర్థిక లాభాలను చూస్తారు. మీ తెలివితేటలు మరియు సామర్థ్యం ఏ పరిస్థితిలోనైనా ముందుకు సాగడానికి మీకు సహాయపడతాయి. మీరు ఈరోజు అకస్మాత్తుగా ఊహించని ఆదాయ అవకాశాలను ఎదుర్కొంటారు. పనిలో మీరు మీ మాటలు మరియు ప్రవర్తనతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ వైవాహిక జీవితంలో మంచి సమతుల్యతను కాపాడుకోవాలి. ఈరోజు మీరు వేరొకరి వాహనాన్ని నడపకుండా ఉండాలి. తుల రాశి. నేటి జాతకం తుల రాశి వారికి ఈ రోజు కష్టమైన రోజు అవుతుంది. సందడి కొనసాగుతుంది మరియు మీరు పూర్తి కాని పనులను పూర్తి చేయడానికి డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు.
అయితే, మరోవైపు, మీరు ఒకటి కంటే ఎక్కువ వనరుల నుండి ఆర్థిక లాభాలను కూడా పొందుతారు. పనిలో మీకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు సహోద్యోగులతో మంచి సమయం గడుపుతారు. మీ స్నేహితులు మరియు సహోద్యోగులతో నాణ్యమైన సమయాన్ని గడపడానికి మీకు అవకాశం ఉంటుంది. ఈ సాయంత్రం మీకు మంచి భోజనం ఆస్వాదించడానికి మరియు ఆనందించడానికి అవకాశం ఉంటుంది. మీరు కొన్ని మతపరమైన లేదా శుభ కార్యక్రమాలలో పాల్గొనడానికి కూడా అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి. నేటి జాతకం వృశ్చిక రాశి వారికి ఈ రోజు ఖర్చులు పెరగవచ్చు. మీరు స్నేహితులు లేదా బంధువులకు కూడా డబ్బు అప్పుగా ఇవ్వవచ్చు. అదనంగా, మీరు ఈ రోజు చుట్టూ తిరగాల్సి రావచ్చు. ఉద్యోగస్తులు పనిలో అదనపు బాధ్యతలను పొందవచ్చు. ఇది ఆర్థిక లాభాలు, పదోన్నతులు మరియు జీతం పెరుగుదలను తెస్తుంది. మీ ప్రేమ జీవితంలో ప్రేమ మరియు సామరస్యం ప్రబలంగా ఉంటాయి. మీరు ఈ రోజు ప్రమాదకర కార్యకలాపాలకు దూరంగా ఉండాలి. ఈ రోజు మీరు జాగ్రత్తగా ఉండాలి మరియు మీ శత్రువులు మరియు ప్రత్యర్థుల వ్యూహాలను అర్థం చేసుకోవాలి. ధనుస్సు రాశి. నేటి జాతకం ధనుస్సు రాశివారు ఈరోజు ఏ విషయంలోనూ తొందరపడకుండా ఉండాలి. మీరు మీ కోపాన్ని, మాటను నియంత్రించుకోవాలి. ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు గతంలో కంటే మెరుగైన రోజు అవుతుంది. మీకు అదనపు నిధులు అందవచ్చు. ఆర్థిక విషయాలలో, లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఎవరినైనా అతిగా నమ్మకుండా ఉండాలి. మీరు కొన్ని ఇంటి పనులలో సహాయం చేయగలరు. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. కానీ మీరు బయట తినడం లేదా త్రాగడం మానుకోవాలి. మకర రాశి. నేటి జాతకం ఈ రోజు మకర రాశి వారికి చాలా శుభప్రదంగా మరియు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు ఆర్థిక లాభాలను చూస్తారు. భవిష్యత్తులో మీకు ఎంతో సహాయపడే వ్యక్తిని మీరు కలవవచ్చు. భూమి లేదా ఇల్లు కొనాలని చూస్తున్నవారు విజయం సాధించవచ్చు. మీరు విదేశీ వనరుల నుండి గణనీయమైన లాభాలను పొందవచ్చు. మీ గౌరవం మరియు గౌరవం పెరుగుతుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మతం మరియు ఆధ్యాత్మికతపై మీ ఆసక్తి అలాగే ఉంటుంది. కుంభం. నేటి జాతకం కుంభం రాశి వారికి మిశ్రమ రోజు. ఈరోజు ఏ పనిలోనైనా అతిగా నమ్మకంగా ఉండకండి. ఎందుకంటే తొందరపడి తీసుకునే ఏదైనా నిర్ణయం హానిని మాత్రమే కలిగిస్తుంది. ఏవైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు పాత వివాదాలకు దూరంగా ఉండాలి. మీ వివాహ జీవితంలో మీ జీవిత భాగస్వామి నుండి మీకు మద్దతు లభిస్తుంది మరియు కుటుంబ సమస్యలను మెరుగైన రీతిలో పరిష్కరించడానికి మీరు కృషి చేయాలి.
మీన రాశి. నేటి జాతకం మీన రాశి వారికి ఈ రోజు ఆహ్లాదకరమైన మరియు లాభదాయకమైన రోజు అవుతుంది. మీరు కోరుకున్న ప్రయత్నాలను కొనసాగించడానికి మీకు అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయాలలో మీరు అదృష్టాన్ని పొందుతారు. మీరు మీ బంధువులతో మెరుగైన సమన్వయాన్ని కొనసాగించాలి. మీ జీవిత భాగస్వామి నుండి మీకు ఆశ్చర్యం కలగవచ్చు. ఇంట్లో ఏదైనా మతపరమైన లేదా శుభకార్యాన్ని నిర్వహించే అవకాశం మీకు ఉంటుంది. ఆర్థిక లాభాలకు అవకాశాలు పెరుగుతాయి. ప్రేమ సంబంధాలు గణనీయమైన మెరుగుదలను చూస్తాయి. మీరు మీ ఆదాయంలో పెరుగుదలను చూస్తారు. ఈరోజు మీ పెట్టుబడులపై మంచి రాబడిని చూడవచ్చు. కాబట్టి నేటి వీడియో కోసం అంతే. సనాతన ధర్మం, పురాణాలు మరియు నీతిపై మరిన్ని వీడియోల కోసం మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. ధన్యవాదాలు.